అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏం మాయ చేసావే 15వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నువ్వన్న మాటలకి తిక్కరేగి వెళ్ళానని రిషి అంటే అప్పటికే రిషి నోరు సిగరెట్ స్మెల్ గబ్బుమనొస్తుంటే ఆ బ్యాడ్ హ్యాబిట్స్ ఇంకా మానలేదా నువ్వు అని కోపంగా అడుగుతుంది ప్రణవి. లేదు, నువ్వు నా పక్కన లేనప్పుడు అవే నాకు కంపెనీ ఇచ్చి నీ నుండి డైవర్ట్ అవ్వడానికి హెల్ప్ చేయాలని అంటాడు రిషి. రిషిని వదిలి ప్రణవి మౌనంగా ఉంటే రిషి అలాగే గట్టిగా ప్రణవి హ్యాండ్స్ని తన చేతిలోకి తీసుకుంటూ, ఇప్పుడు చెప్పవే, నిజంగానే నా మీద నీకు లవ్ లేదా అని సూటిగా ఆమె వైపే చూస్తూ అడుగుతాడు రిషి. తల నేలకు దించేసి, రిషి ప్లీజ్ నన్ను ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నావు, నీ ప్రేమతో ఎందుకు ఇలా నన్ను లాక్ చేస్తున్నావు అని బేలగా అడుగుతుంది ప్రణవి. నా ప్రేమతో నిన్ను లాక్ చేయట్లేదు ప్రణి, నా మీదున్న నువ్వు పెంచుకున్న ప్రేమ నిన్ను నా ముందు వీక్ చేస్తోందని తెలియట్లేదా నీకు? నిజంగానే నన్ను మర్చిపోతే ఎందుకు గుడికెళ్ళి ఇంకా నా మీద అర్చనలు అభిషేకాలు చేయిస్తున్నావు? ఈ రోజు నా బర్త్డే అని తెలిసి నీ 1 మంత్ శాలరీ మొత్తం ఖర్చు పెట్టి మరీ అన్నదానం చేయించావని సీరియస్గా అడుగుతాడు రిషి. ఇదంతా రిషికి ఎలా తెలుసు అని ప్రణవి షాకింగ్గా చూస్తుంటే, ఏంటా ఆ లుక్కు, నాకెలా తెలిసిందన్నా, మార్నింగ్ నుండి నీ చుట్టూనే నీకు కనిపించకుండా తిరుగుతున్నానే, ఇంకా అర్థం కాలేదు నీకని ప్రణవి చేతికి ముద్దు పెడుతూ అంటాడు రిషి. లిసన్ ప్రణవి, నేను అడిగే వాటికి ప్రాపర్గా ఆన్సర్ చేయని రిషి ప్రణవి చెంప నిమురుతూ సీరియస్గా అంటాడు. ప్రణవి సైలెంట్గా రిషి వైపు చూస్తుంటే, నువ్వెందుకు ఆ రోజు చెప్పకుండా ఇంత దూరం వచ్చావు? అసలు నీ క్వాలిఫికేషన్కి నువ్వు చేస్తున్న జాబ్కి సంబంధం ఉందా? అసలు నువ్వు వచ్చాక మీ నాన్న కూడా కనిపించలేదు, మీ షాప్ కూడా వేరే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, ఏం జరిగింది? ఎవరైనా ఏమైనా అన్నారా? లేకపోతే ఆ రాహుల్ గాడు ఏమైనా బ్లాక్మెయిల్ చేశాడా అని ప్రణవి వైపే చూస్తూ అడుగుతాడు రిషి. ప్రణవి టెన్షన్ పడుతూ అన్నింటికీ ఆన్సర్ ఒకటే రిషి, అదే మీ మామయ్య మీ అమ్మగారని మనసులో అనుకుంటూ, ప్లీజ్ రిషి ఇప్పుడేం నన్ను అడక్కు, సమయం వచ్చినప్పుడు నీకే తెలుస్తుందని ప్రణవి బాధగా అంటుంది. సరే నువ్వు చెప్పకు, నేనే తెలుసుకుంటాను, ముందు అన్నం తిను అని ప్లేట్ని ముందు పెడితే నువ్వే తినిపించు రిషి అని ప్రణవి ఆర్తిగా అడుగుతుంది. నవ్వుతూ ప్రణవికి తినిపిస్తూ ఎందుకు ఇంకా తినకుండా ఉన్నావని అడుగుతాడు రిషి. నువ్వు కూడా తినలేదు కదా రిషి అని అంటూ రిషికి ప్రణవి తినిపిస్తూ ఉంటుంది. నువ్వు లేక ఇన్ని రోజులు రోడ్లు పట్టుకొని పిచ్చోళ్ళ తిరిగాను ప్రణి, నిన్ను చూసిన వెంటనే చంపేయాలన్నంత కోపం వచ్చింది తెలుసా? కానీ నిన్ను చూసిన వెంటనే నా ప్రాణం తిరిగి నా దగ్గరకు వచ్చినట్లుగా అనిపించింది. నువ్వే నా డెస్టినీ, లైఫ్లో నిన్ను వదులుకోలేను ప్రణి, నీ ఇన్నోసెన్స్తో నన్ను పడగొట్టేశావే, లైఫ్లో ఇంకా నిన్ను వదిలే ప్రసక్తే లేదు, పెళ్లి చేసుకుందామే అని రిషి ప్రేమగా అడుగుతాడు. ఈ మాటల కోసమే కదా రిషి నేను చాలా కాలం వెయిట్ చేసింది, కానీ ఇలాంటి సిచ్యువేషన్లో వింటానని అనుకోలేదు రిషి మనసులో అనుకుంటూ, నో రిషి నాకు నీతో ఉండాలని లేదు, నువ్వు నేను కలవడం జరగని పని అని ప్రణవి రఘు గారిని గుర్తు చేసుకుంటూ మనసుని చంపుకొని స్థిరంగా అంటుంది. ఎందుకే నాలో పాత రిషిని మళ్ళీ బయటకు తేవాలని చూస్తావు? చూడు నీకోసం నేను చాలా పేషెన్స్గా ఉన్నాను, దాన్ని టెస్ట్ చేయకుండా బుద్ధిగా ఇంతకు ముందు నా ప్రణీలా ఇన్నోసెంట్గా ఉండు, అంతా నేను చూసుకుంటానని రిషి అంటాడు. ప్రణవి సైలెంట్గా రిషి వైపు చూస్తూ నేను ఫ్రెష్ అవ్వాలి అని పైకి లేస్తుంది టాపిక్ని డైవర్ట్ చేయడం కోసం. రిషి కూడా పైకి లేస్తూ ప్రణవిని ఒక నిమిషం అలాగే సూటిగా సీరియస్గా చూసి వార్డ్రోబ్లో నుండి రిషి టీ షర్ట్ షార్ట్ ఇస్తాడు నవ్వుతూ.
వాటిని చూసి ఇవి వేసుకోవాలా ఇప్పుడు అని ప్రణవి ఇబ్బందిగా అడుగుతుంది. ఏ ఇంతకుముందు వేసుకున్నావుగా, అప్పుడు లేని ఇబ్బంది ఇప్పుడు ఎందుకు అని రిషి అంటాడు. అవి వేసుకున్నందుకే నువ్వు కంట్రోల్ తప్పి మన మధ్య ఆ తప్పు జరిగిపోయిందని ప్రణవి బేలగా అంటుంది. అప్పుడు నేను డ్రింక్ చేస్తున్నాను ప్రణి, అందుకే అలా నా బాడీ నా కంట్రోల్లో లేకుండా నీతో అలా రూడ్గా బిహేవ్ చేసేలా చేసింది. బట్ నేనేమి ఇప్పుడు డ్రింక్ చేయలేదు. నీకు ఇంకా నమ్మకం లేకుంటే చూడని ప్రణవి చెయ్యి పట్టులాగి తన కేసు అదుముకొని ఫేస్ ముందు హా అని ఊదుతాడు. సిగరెట్ స్మెల్కి ముఖం వికారంగా పెడుతూ అవును డ్రింక్ మాత్రమే చేయలేదు కానీ స్మోక్ చేసావు కదా అని ప్రణవి సీరియస్గా అంటుంది. నువ్వు నన్ను పెళ్లి చేసుకున్న బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ వదిలేస్తాను. కాకపోతే నాకు సిగరెట్ తాగాలనిపించినప్పుడల్లా నువ్వు స్ట్రాంగ్గా నీ లిప్స్తో ముద్దివ్వాలి, అప్పుడు మానేస్తానని రిషి అంటాడు. రిషి అని కోపంగా చూస్తూ ఆ బట్టలే తీసుకుని అందులో వాష్రూమ్ వైపు అడుగులు వేస్తుంది ప్రణవి. రిషి మొబైల్ తీసుకుని వచ్చిన మెసేజ్ చూసుకుంటూ నొసలు ముడేస్తాడు. కాసేపటికి బయటకు వచ్చిన ప్రణవి రిషి ముందు ఇబ్బందిగా ఫీల్ అవుతూ మోకాళ్ళ వరకున్న షర్ట్ని కిందకి లాక్కుంటూ రిషి ముందే నిలబడుతుంది. మొబైల్ నుండి చూపు తిప్పిన రిషికి వన్ సైడ్ భుజం కిందకు జారిన లూజ్ టీ షర్ట్ లూజ్ షర్ట్తో హాట్గా కవ్విస్తుంటే ఉఫ్ అని డీప్ బ్రీత్ వదులుతూ షర్ట్ బటన్స్ రిమూవ్ చేసి వచ్చి I want you Prani అని ప్రణవి దగ్గరకు వస్తూ ఇంటెన్స్డ్గా అంటాడు రిషి. పాపకి దెబ్బకు ఫ్యూజులు ఎగిరిపోతే కళ్ళు రెండు పెద్దవి చేసి చూస్తుంటుంది. ప్రణవి ఎక్స్ప్రెషన్ చూసి తనని టీజ్ చేయడాన్ని రిషికి అనిపించడంతో షర్ట్ తీసేసి బెడ్ మీద వేసి ప్రణవి ముందుకి అడుగులు సైడ్ స్మైల్ ఇస్తాడు. ప్రణవి ఊపిరి తీసుకోవడం కూడా మర్చిపోయి కళ్ళు రెండు బాతు గుడ్లంత పెద్దవి చేసి ఏం చేస్తున్నావు రిషి అని వెనక్కి వెనక్కి వెళ్ళి కబోర్డ్కి లాక్ అవుతుంది. రిషి ప్యాంట్ బటన్ మీద చెయ్యేసి కమిట్ అవుదామే, నీ టచ్ని చాలా మిస్ అవుతున్నాను, అర్థం చేసుకోవే. రిషి మామూలుగా సీరియస్గా ఉంటేనే నా హార్ట్ స్ప్లిట్ అవ్వకుండా ఉండలేదు. అలాంటిది ఇలా క్యూట్గా ఫేస్ పెడితే నన్ను నేను అస్సలు కంట్రోల్ చేసుకోలేనని మనసులో అనుకుంటుంది ప్రణవి. దగ్గరికి వచ్చి షోల్డర్ దగ్గర జారుతున్న టీ షర్ట్ని గట్టిగా పట్టుకున్న చేతిని తీసేసి టీ షర్ట్ కిందకి లాగుతాడు. ఇన్నర్ వేర్ స్ట్రాప్ పక్కకు జరిపి ఆ రోజు ఇద్దరి కలయికకు సాక్ష్యంగా ఇంకా ప్రణవి ఒంటి మీద నల్లటి మచ్చలు గుర్తులుగా కనిపిస్తుంటే భుజం మీదున్న మచ్చను సుతారంగా తాకుతూ ఎలా భరించావే నన్నా రోజు, చాలా బాధ పెట్టాను కదా అని రిషి బాధగా అంటాడు. కళ్ళు మూసుకున్న ప్రణవి కళ్ళు తెరిచి రిషి కళ్ళల్లో నీటి చెమ్మని చూస్తూ చాలా పెయిన్ రిషి, అసలు ఆ నొప్పిని భరించలేక చచ్చి ఆ మాట పూర్తి కాకముందే రిషి తన పెదవుల్ని ప్రణవి పెదవులతో జత చేస్తాడు. హార్డ్గా కాకుండా స్మూత్గా ప్యాషనేట్గా కొనసాగుతున్న ముద్దు ప్రణవిని వేరే లోకంలోకి వెళ్ళిపోయేలా చేస్తే తన ముందున్న సమస్యను బాధనంతా కూడా రిషి చూపిస్తున్న ప్రేమలో మర్చిపోతుంది. రిషి కాసేపటికి ప్రణవిని వదిలి ఇంకెప్పుడూ ఇలా మాట్లాడకు ప్రణి, సారీ అనే వర్డ్ చాలా చిన్నదేమో కదా నేను చేసిన తప్పు ముందు. Rishi don't blame yourself, ఆ రోజు నేను కూడా నిన్ను అబ్జర్వ్ చేశాను.
నీ బిహేవియర్‌లో ఏదో చేంజ్ వచ్చింది. నేను నిన్ను నమ్ముతున్నాను. ప్లీజ్ మన మధ్య ఇంకోసారి ఆ టాపిక్ వద్దని ప్రణవి అంటుంది. నన్ను ఇంత బాగా అర్థం చేసుకున్నావు. పైగా ట్రస్ట్ కూడా చేస్తున్నావు. మరి పెళ్ళంటే మాత్రం నో అని అంటున్నావు ఎందుకు ప్రణి అని రిషి కళ్ళు చిన్నవి చేసి అడుగుతాడు. ప్రణవి దగ్గర రిషి అడిగిన దానికి ఆన్సర్ లేకపోవడంతో మౌనంగా తల దించేస్తే రిషినే ప్రణవి చిన్ పట్టుకొని బుగ్గలకు ముద్దులు కురిపించి, నాకు నా పాత ప్రణీయే కావాలి. ఈ ప్రణి అస్సలు నచ్చట్లేదు. ముంగిలా ఉంటుంది. ఏం అడిగినా సరిగ్గా చెప్పట్లేదని ప్రణీ భుజానికున్న నల్లటి బైట్ మార్క్స్ని కిస్ చేస్తూ అంటాడు. ప్రణవి రిషి టచ్కి లొంగిపోతుంటే కష్టంగా వదులు రిషి, నాకు నిద్రొస్తోందని ప్రణవి అంటుంది. మంచి రొమాంటిక్ మూడ్లో ఉన్న రిషి, ఛీ నీకు అసలు రొమాంటిక్ హార్టే లేదే అని కసిరి ప్రణవి బుగ్గకి ఘాటు పడేలా కొరికి వాష్రూంలోకి వెళ్తాడు. వెళ్తున్న రిషిని చూస్తూ నవ్వుకుని బుగ్గ దగ్గర మంట పెడుతుంటే చేత్తో రుద్దుకుంటూ బలుపోడా అని తిట్టుకొని మొబైల్ కోసం ఇంతకు ముందున్న రూమ్లోకి వెళ్తుంది. మొబైల్ ఆన్ చేసిన ప్రణవికి నీ నాన్నకి రోజులు అయిపోయాయి. చివరిసారి మీ నాన్న శవాన్ని చూసుకోవడానికి కూడా నీకు ఆ ఛాన్స్ లేదని మెసేజ్ చూసి చేతిలోని మొబైల్ కింద విడుస్తుంది. భయంతో ఒళ్ళంతా చెమటలు పడితే రిషి రావటానికి ఇంకా టైం పడుతుందని ఊహించి మొబైల్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళి ఆ ప్రైవేట్ డిటెక్టివ్ కాల్ చేసి, సార్ మా నాన్న గురించి ఏదైనా తెలిసిందా అని కంగారు పడుతూ అడుగుతుంది. ఆ టైంలో ప్రణవి నుండి కాల్ ఊహించని ఆ ప్రైవేట్ డిటెక్టివ్ ఆమె గొంతులోని కంగారుని అంచనా వేస్తూ, లేదు ప్రణవి, ఇంకా అక్కడి నుంచి మీ నాన్నో కాదో సరిగ్గా తెలియలేదు. నువ్వు టెన్షన్ పడకు, నేను ఆల్రెడీ నా మనుషులను పంపానని అంటాడు. Please do it fast sir, నాకంత టైం లేదని అంటుంటే ఎప్పుడొచ్చాడో తెలియదు కానీ రిషి వెనక నుంచి ఫోన్లో ఎవరు ప్రణి అని సీరియస్గా అడుగుతాడు రిషి. రిషి వాయిస్ విని భయపడిపోతూ ఫోన్ని కిందకు విడిస్తే కిందకు పడుతున్న మొబైల్ని రిషి పడకుండా పట్టుకొని, ఎవరని అడిగితే అంత టెన్షన్ పడుతున్నావేంటి, నాకంత టైం లేదని అంటున్నావు, ఎవరు ఈ టైంలో అని సీరియస్గా అడుగుతాడు. ఏం చెప్పాలో తెలియక స్టాప్ it Rishi, నన్ను అనుమానిస్తున్నావా అని ప్రణవి కూడా కోపంగా అడుగుతుంది. ఏయ్ మెంటల్, నేను అడుగుతున్నది నీ ఫేస్లో ఉన్న టెన్షన్ చూసి అంతేకాని నీ మీద అనుమానంతో కాదు. ఒకవేళ నాకు నీ మీద అనుమానమే ఉంటే నేను ఇలా నీతో ఇంత సాఫ్ట్గా అయితే డీల్ చెయ్యను. You know all about me. అసలు నీ మీద ఆలోచన లేదు. నోరు జారకు ప్రణవి అని గట్టిగా చెప్పి ఫోన్ ప్రణవి చేతిలో పెట్టి బెడ్ దగ్గరికి వెళ్తూ, ఒకటి గుర్తుపెట్టుకో, నీ భయానికి కారణమైన ఏ ఒక్కరిని అంత ఈజీగా అయితే వదలను. నువ్వు చెప్పకపోయినా సరే నేను తెలుసుకోగలనని అంటాడు రిషి. మరబొమ్మలా అక్కడే నిలబడిపోయి ఆలోచనలతో మెదడు పరుగులు పెడుతుంటే, వచ్చి పడుకుంటావా లేక నేనే వచ్చి పడుకోబెట్టాలా అని సీరియస్గా అడుగుతాడు రిషి. వస్తున్నా అని ప్రణవి మౌనంగా ఆలోచిస్తూ బెడ్కి ఒక ఎడ్జ్కి జరిగి పడుకుంటే రిషి తనని కాల్ చేసేలా చూస్తూ, నాతో దెబ్బలు తినాలని బాగా సరదా కదా నీకు అని రిషి ప్రణవి వైపే చూస్తూ అంటాడు. ఊహు అలా ఏం కాదని ప్రణవి ఏదో చెప్పేలోపే చేయి పట్టి లాగి తన గుండెలు కదుముకొని ఇప్పుడు పడుకో గుడ్ నైట్ అని కళ్ళు మూస్తాడు రిషి. ప్రణవి ఆలోచనల మధ్య నిజంగానే మధుతో రిషికి పెళ్లి కాలేదా అని ఆలోచిస్తూ ఆ రాత్రికి నిద్రని దూరం చేసుకుంటుంది.
ఎర్లీ మార్నింగ్ 5కే నిద్ర లేచిన రిషి తన గుండెల్లో ముఖం దాచుకుని రిషి నడుం మీద ఒక చెయ్యేసి పడుకున్న ప్రణవి కనిపించి ఫ్రెష్ ఫీలింగ్ కలుగుతుంది. ఇన్ని రోజులు ఈ రోజు కోసమే కదా అతడు ఎదురు చూసింది. అలాంటిది కళ్ళ ముందు తను ప్రాణంగా ప్రేమించిన ప్రణవి ఉంటే ఆ ఫీలింగ్ రిషికి మాటల్లో ఎక్స్ప్రెస్ చేయడం కష్టతరం. చెయ్యి తీసి నుదుటన ప్రేమగా ముద్దాడి భుజాల వరకు బ్లాంకెట్ని కప్పి మొబైల్ తీసుకొని బయటికి నడుస్తాడు. వాచ్మెన్కి గేట్ తీయమన్నట్టుగా చేత్తో సైగ చేస్తే వాచ్మెన్ గేట్ ఓపెన్ చేయగానే బయటకొచ్చి రోడ్కి అటు ఇటు చూస్తాడు. కొంచెం డిస్టెన్స్కి ఒక హుండై కార్లో క్యాప్ పెట్టుకుని కునికిపాట్లు తీస్తున్న ఒక అతను కనిపించి స్పీడ్గా అటువైపు అడుగులు వేస్తాడు రిషి. కార్ విండో గ్లాస్పై గట్టిగా కొట్టగానే నిద్రమబ్బు పోయి వాడు బిత్తరపోయి రిషి చూస్తుంటాడు. కార్ దిగని రిషి సైగ చేయగానే భయపడుతూనే కార్ దిగి రిషి వైపు చూస్తాడు. Who are you? ఎందుకు నైట్ నుంచి ఇక్కడే ఉన్నావు? నా పిక్స్, నా గర్ల్ ఫ్రెండ్ పిక్స్ ఎందుకు తీసావని తనకు అసలు అలవాట్లేని కూల్నెస్తో ఓపికగా అడుగుతాడు రిషి. మొత్తం తెలిసిపోయిందన్న టెన్షన్తో వాడికి నుదుటన చెమటలు పడితే, సార్ నేను మీ పిక్స్ తీయడం ఏంటి సార్ అని తటపటాయిస్తూ అంటే రిషి చేతిలో గూబ గుయ్యమంటుంది. సార్ అని అరిచి కార్ మీద మళ్ళీ నిలదొక్కుంటాడు. చెప్పు బే, ఎందుకు స్పై చేస్తున్నావు? ఎవరు పంపారు నిన్ను అని రిషికి తెలిసి కూడా వాడి నోటి నుండే ఆన్సర్ రావాలని అడుగుతాడు. టీ షర్ట్ స్లీవ్స్ని పైకి లాక్కుంటూ అడుగుతాడు. నేనేం మిమ్మల్ని స్పై చేయలేదు, నన్ను వదిలేయండి సార్, నేను వెళ్ళిపోతానని వాడు భయపడుతూ అంటే కాలర్ పట్టుకుని రెండు చెంపలకి నాన్ స్టాప్ కోటింగ్ ఇచ్చి బుగ్గలు రెండు బూరెల్లా పొంగేలా చేస్తాడు. చెప్తాను సార్, ప్లీజ్ కొట్టొద్దు సార్. రిషి చెప్పిన దెబ్బల్ని తట్టుకోలేక ఏడుస్తూ, జనార్దన్ సార్ నన్ను వైజాగ్ నుండి మీకోసమే పంపారు. మీరు ఎక్కడికి వెళ్ళేది, ఎవరిని కలిసేదన్నీ తెలుసుకొని చెప్పమన్నారు. నేను డబ్బులకు ఆశపడి ఒప్పుకున్నాను సార్. మేడంతో మీరు ఇక్కడికి వచ్చారని చెప్పినప్పటి నుంచి ఇక్కడే ఉండమని చెప్పారు. పిక్స్ కూడా సార్ చెప్తేనే తీసి పంపాను సార్ అని పొల్లుపోకుండా మొత్తం కక్కేస్తాడు. ఇంకోసారి ఇక్కడ మళ్ళీ కనిపిస్తే కనిపించిన చోటే గొయ్యి తీసి పాతేస్తా, గెట్ లాస్ట్ అని అరిచి విల్లాలోకి నడుస్తాడు. లోపలికి వెళ్ళిన రిషి పడుకున్న ప్రణవిని ఒకసారి చూసి కబోర్డ్లో నుంచి సిగరెట్ ప్యాకెట్ లైటర్ తీసుకొని బాల్కనీలోకి వెళ్ళి స్మైల్కి ఆమె లేవకుండా బాల్కనీ డోర్ క్లోజ్ చేసి అక్కడే ఉన్న ఫోల్డ్ బుల్ కౌచ్ మీద కూర్చొని సిగరెట్ అంటించి స్మోక్ని గాల్లోకి వదులుతూ, మామయ్య ఏం చేయాలని చూస్తున్నాడు? ప్రణవి నాకు ఈ 1.5 ఇయర్ దూరం కావడానికి కూడా తనే కారణమా? కానీ ఎందుకు చేస్తున్నారు ఇదంతా? సంథింగ్ బిహైండ్ అస్ అని అనుకుంటూ ఫోన్ తీసి వైజాగ్ ఆఫీసులో మేనేజర్కి కాల్ చేస్తాడు. Good morning Rishi. చెప్పండి బాబు అని చలపతి గారు అడగ్గా, అంకుల్ మీరు లాస్ట్ 30 ఇయర్స్ నుంచి డాడ్ కంపెనీలో పనిచేస్తున్నారు రైట్ అని రిషి అడుగుతాడు. అవును బాబు అయోమయంగా చలపతి గారు అంటారు. చూడండి నేను మిమ్మల్ని నమ్ముతున్నాను, నాకు మీ నుంచి ఒక ఫేవర్ కావాలని రిషి అడుగుతాడు.
అయ్యో! ఎంత మాట చెప్పండి బాబు అని చలపతి గారంటే, చెప్తాను. మామయ్య ఆఫీస్కి వచ్చినప్పటి నుంచి ఈవినింగ్ ఇంటికి వెళ్ళేంత వరకు ఆయన యాక్టివిటీస్ అన్నీ మీరు తెలుసుకొని నాకు ఇన్ఫార్మ్ చెయ్యాలి. అలాగే కంపెనీ మనీ ఎంత వాడుకుంటున్నారో, ఎంత స్పెండ్ చేస్తున్నారో కూడా పక్కా ఎవిడెన్స్తో సహా కావాలని రిషి అంటాడు. రిషి లేక చంద్రమౌళి గారు రారని తెలిసి ఆఫీస్ డబ్బుని ఇష్టానికి వాడుతూ స్టాఫ్ని ఇష్టం వచ్చినట్టు తిడుతూ వయసులో పెద్దవాడైన చలపతికి కనీసం గౌరవం కూడా ఇవ్వకుండా చాలా నీచంగా ట్రీట్ చేసేవాడు జనార్దన్. అవన్నీ చలపతి గారికి గుర్తొచ్చి బాబు సరైన దారిలోనే వెళ్తున్నాడు అనుకుని, సరే బాబు మీరు చెప్పినట్టే చేస్తాను, కానీ డబ్బుని ఇష్టానికి వాడుతున్నారు బాబు, అడిగితే నా మీద ఒకసారి చేయి కూడా లేపారు. మీరు లేక సార్ లేక మీ మావయ్య గారిని ఆపే అడ్డు లేకుండా పోయిందని అంటారు. నేను త్వరలోనే వస్తాను అంకుల్, బట్ ఈ విషయం మీకు నాకు మధ్య మాత్రమే ఉండాలి, డాడ్కి తెలియకూడదని రిషి సీరియస్గా అంటాడు. సరే బాబు అని కాల్ కట్ చేస్తాడు. కట్ అయిన మొబైల్ పక్కన పడేసి ఇంకో సిగరెట్ లైటర్ వెలిగిస్తున్న రిషికి ప్రణవి చెయ్యి అడ్డు పెడుతుంది. తలెత్తి చూసిన రిషికి తననే కోపంగా చూస్తున్న ప్రణవి కనిపించి వాట్ అని ఒక రెక్లెస్ ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. నైటే కదా ఈ హ్యాబిట్స్ అన్ని మానేయని చెప్పాను, అంతలోపే మళ్ళీ ఏంటిది అని ప్రణవి సీరియస్గా అడిగేసరికి, నేను కూడా నైటే చెప్పాను కదా పెళ్లి చేసుకో మొత్తం మానేస్తాను అని రిషి కూడా అంతే సీరియస్గా చెప్పి మళ్ళీ లైటర్తో సిగరెట్ వెలిగించాలని చూస్తాడు. చెప్తుంటే అర్థం కదా రిషి నీకు అని చేతిలోని సిగరెట్ లాక్కొని బాల్కనీలో నుండి క్రిందకి గార్డెన్లోకి విసిరేస్తుంది ప్రణవి. ప్రణవి వైపే వియర్డ్గా చూసి అదే కౌచ్లోకి నడుముకి రెండు చేతులేసి తన పైకి లాక్కుంటాడు. జరిగిన హఠాత్ చర్యకి ప్రణవి కొంచెం తడబడి రిషి ఏంటిది వదులు అని చిన్నగా లో వాయిస్ తోటి అంటుంది. వదలను అని ఆమెను వెనక నుంచి గట్టిగా నడుమును చుట్టేస్తూ భుజం మీద గరుకు గడ్డం చేర్చి, నీకు ముంబై నీళ్ళు బాగా వంటపట్టినట్టున్నాయి, బాగా ధైర్యం ఎక్కువైంది. ఒకప్పుడు నన్ను చూస్తూనే చలి జ్వరం వచ్చిన దానిలాగా వణికిపోయేదానివి, ఇప్పుడు నన్నే కమాండ్ చేస్తున్నావని చెవి కింద భాగాన హెయిర్ని తప్పించి తడి పెదవుల ముద్ర వేస్తాడు. ఆ క్షణం రిషికి ఎదురు చెప్పలేని ప్రణవి కళ్ళు తమకంతో మూసేస్తే మెల్లిగా పెదవులు నెక్ దగ్గర నిలిపి డీప్గా ఆమె నుంచి వచ్చే శాండల్ స్మెల్ని గాఢంగా పీలుస్తూ I missed it so much Prani అని మత్తుగా అంటాడు రిషి. రిషి మైకం నిలువెల్లా ఎప్పుడో కమ్మిన ప్రణవికి నోట మాట రాదు. రిషి అని చిన్నగా లో వాయిస్లో పిలుస్తుంది. రిషినే, త్వరలో నీకు కాబోయే మొగుడిని కూడా అని అంతే మత్తుగా అంటాడు రిషి. లీవ్ రిషి, నాకు ఏదోలా ఉంది అని ప్రణవి ఇంటెన్స్గా ఫీల్ అవుతూ అంటుంది. ఎలా ఉంది, ఎంబీబీఎస్ చదివావు ఆ మాత్రం కూడా తెలియదు అని రిషి అంటాడు. ప్రణవికి తన కల కళ్ళ ముందు మెదిలి కంటిపాప నుండి కన్నీరు బయటకు వస్తుంది. ప్రణవి సైలెన్స్కి రిషి ముద్దులు పెట్టడం ఆపేసి ఆమె థైస్ పట్టుకుని తన వైపుకు తిప్పుకొని నడుము చుట్టూ ఒక చెయ్యి, ఇంకో చేత్తో చెంపని సుతారంగా నిమురుతూ తడిదేరిన కళ్ళని తుడిచి మళ్ళీ ఎంబీబీఎస్ కంటిన్యూ చేస్తావా అని అడుగుతాడు. తన మనసు ప్రస్తుతం తండ్రి కోసం తపిస్తున్నది కాబట్టి సైలెంట్గా ఉంటే చెప్పవే నువ్వు మళ్ళీ ఎంబీబీఎస్ చేయాలి, నేను అన్నీ చూసుకుంటానని రిషి హామీ ఇవ్వడంతో ప్రణవి చెప్పకుండానే తన మనసులో బాధని తెలుసుకున్న రిషిని చూస్తూ కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుని మెడ చుట్టూ చేతులేసి హగ్ చేసుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది. ప్రణవి వెన్ను నిమురుతూ ప్రణి ప్లీజ్ ఏడవకే, నేను వచ్చేసాను కదా, నువ్వు ఏడిస్తే నా హార్ట్ని కత్తిపట్టి కోసేసినట్టుగా ఉంటుంది, ఏడవకు అని రిషి కళ్ళల్లో చేరిన కన్నీటిని రెప్ప మూసి కంట్రోల్ చేసుకుంటూ ఆమెను ఓదార్చే ప్రయత్నం చేస్తాడు. కానీ ప్రణవి ఇంకా గట్టిగా ఏడుస్తూ ఇన్ని రోజులు మనసులో మోసిన బాధని కన్నీటి రూపంలో బయటకు పంపుతూ ఒక్క రాత్రి మన మధ్య జరిగింది తలుచుకుంటూ దానికి అంత వాల్యూ ఇచ్చి నా కోసం ఇంత దూరం ఎలా వచ్చావు రిషి అని వెక్కిళ్ళ మధ్య అడుగుతుంది ప్రణవి. రిషి ప్రణవి కన్నీటిని బొటన వేలితో తుడుస్తూ నువ్వే అన్నావు కదా వాల్యూ ఇచ్చి అని, నా లైఫ్లో మోస్ట్ మెమరబుల్ నైట్ ఆ రోజే ప్రణవి. ఆ రోజు నేను నిన్ను ఫిజికల్గా కోరుకుంటున్నాను తెలిసి కూడా నన్ను ఎగనిస్ట్ చేయకుండా నీ సర్వస్వం అర్పించావు, నన్ను బేర్ చేశావు. ఇంతకంటే సాలిడ్ రీజన్ ఇంకేముంటుంది చెప్పు. Love you so much Prani ఇష్టంగా నుదుటిన ముద్దు పెడతాడు రిషి. అతని ప్రేమలో ప్రణవి మనసులోని బాధంతా ఎగిరిపోతే రిషిని చూస్తూ నేను ఒకవేళ కనిపించకపోతే ఏం చేసేవాడివి రిషి అని అడుగుతుంది. వెయిట్ చేసేవాడిని తిక్కల్, నువ్వు ముందు ఎక్కువ ఎమోషనల్ అవ్వకుండా వెళ్ళి ఫ్రెష్ అవ్వు ప్రణి అని కసురుతాడు రిషి. అని రిషి ఒళ్ళో నుంచి లేచి వాష్రూమ్ వెళ్తూ వెనక్కి తిరిగి మరీ నాకు డ్రెస్ అని అడుగుతుంది ప్రణవి. నువ్వు స్నానం చేసి వచ్చేలోపు డ్రెస్ రెడీగా ఉంటుంది అని రిషి కూడా పైకి లేచి కిందకి వెళ్తాడు. ప్రణవి స్నానం చేసి టవల్తో వచ్చేలోపు బెడ్ మీద కవర్లో రిషి చెప్పినట్టే డ్రెస్ ఉంటుంది. చిన్నగా స్మైల్ ఇచ్చి కవర్ ఓపెన్ చేస్తుంది. కింద వరకు ఉన్న బ్లూ కలర్ మ్యాక్సీ డ్రెస్ చూసి రిషి టేస్టే అని చూసిన వెంటనే కనిపెడుతుంది ప్రణవి. రెడీ అయి కిందకు వెళ్ళిన ప్రణవికి కిచెన్లో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తుంటాడు. అది చూసి ప్రణవి రిషి అని పిలుస్తుంది. వెనక్కి తిరిగి ప్రణవిని కింద నుంచి పై వరకు చూస్తూ లుకింగ్ ప్రెట్టి అని నవ్వుతాడు. చిన్నగా నవ్వి ఇంత కరెక్ట్గా ఎలా ఆర్డర్ చేసావు, నా సైజెస్ నీకు ఎలా తెలుసని ప్రణవి బియ్యంగా అడుగుతుంది. నా కొలతలు నాకుంటాయని కిచెన్ గాస్కెట్కి ఆనుకుని అవును మొత్తం సరిపోయాయా అని అల్లరిగా నవ్వుతూ అడుగుతాడు. హా అని ప్రణవి ఇంకేం మాట్లాడలేక సిగ్గుతో చిలిపిగా నవ్వుతున్న రిషి చేతిలో ఉన్న కాఫీ కప్ తీసుకొని సిప్ చేసుకుంటూ హాల్లోకి వెళ్తుంది. తన వెనకే నవ్వుతూ వెళ్ళి హాల్లో సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేస్తాడు. నా ఎంగిలి తాగడానికి లేని అబ్జెక్షన్ నాతో పెళ్ళికి ఎందుకే అని ప్రణవినే చూస్తూ అడుగుతాడు రిషి. ప్రణవి రిషి ఎంగిలి చేసిన కాఫీని సిప్ చేస్తూ ఓరగా రిషిని చూస్తూ మొహం తిప్పేసుకుంటుంది. ఇంతలో రిషి ఫోన్ మోగగానే ఇప్పుడే వస్తాను ప్రణి అని ఫోన్ మాట్లాడుకుంటూ గార్డెన్లోకి వెళ్తాడు. అవతల గౌతమ్ చెప్పింది విని రిషి నొసలు ముడిపడతాయి. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.